నమస్కారం. మన్నవ కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు లెనిన్ మహాశయుని నూట యాభై ఐదవ జయంతి కార్యక్రమం ఏలూరు స్ఫూర్తి భవన్లో జరుపుకుంటా ఉన్నాం. అంటే ఎంతోమంది పుడతారు, కాలగర్భంలో కలిసిపోతారు, కానీ చరిత్రలో నిలిచిపోయేటటువంటి వాళ్ళు కొద్దిమందే ఉంటారు. దాంట్లో ఒక విప్లవకర పద్ద పందాలో ఏదైతే కార్మిక వర్గ పునాదుల పైన రష్యా విప్లవం తీసుకొచ్చి రష్యాలో పంతొమ్మిది వందల పదిహేడులో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి, కార్మిక వర్గ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి లెనిన్ గారు. ఆయన జీవితాన్ని చూస్తే అనేక అంశాలు ఉన్నాయి. ప్రశ్నించే తత్వం, అదేవిధంగా కార్మిక వర్గాన్ని సంఘటితపరచడం. ఆనాడే చెప్పారు, కార్మిక వర్గానికి ఏదైతే ఉందో దానికి బలమైన ఒక పార్టీ కావాలి ఉద్యమం చేయాలంటే ఆ ఆ బలమైన పార్టీకి కార్మిక వర్గమే పెద్ద సైన్యంగా ఉండాలని చెప్పి ఆనాడు చెప్పడం జరిగింది. ఆనాడు రష్యాలో ఉన్న పంతొమ్మిది వందల పదిహేడు ముందున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితులకు అనుగుణంగా మార్క్సిజాన్ని అమలు చేయడానికి మార్చి అమలు చేసి అద్దెకలు అద్దడం ద్వారా కొత్త చిగుర్లు తొడిగించి ఆనాడు విప్లవం తీసుకురావడానికి పునాదులు వేశారు, సాఫల్యం పొందారు, ప్రభుత్వం ఏర్పాటైంది. అయితే తదనంతరం అనేక దేశాలు ఈ ఏదైతే విప్లవం వచ్చిందో అక్టోబర్ పదిహేడు విప్లవం, ఆ విప్లవాన్ని చూసి అనేక దేశాల్లో స్వాతంత్రం కోసం ఉద్యమాలు ఉవ్వెత్తున లేచాయి. ఆ పందాలోనే స్వతంత్రం కూడా సిద్ధించడానికి అనేక దేశాలకు కారణమైంది. కాబట్టి అటువంటి వ్యక్తిని ఈనాడు మననం చేసుకోవడం, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి భారతదేశంలో ఉన్న రాజకీయ పరిస్థితులను చూస్తే కార్మిక వర్గానికి, రైతాంగానికి, అదేవిధంగా ప్రజలకి అనేక ఇబ్బందులు ఈనాడు కనపడతా ఉన్నాయి. ఈ దేశంలో ఫాసిస్టు ప్రభుత్వం బీజేపీ ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం అధికారంలో ఉంది. అప్పటి నుంచి ఏది రెండు వేల పద్నాలుగు నుంచి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఈనాటి వరకు కూడా అనేక ప్రజా వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలతో ముందుకు వెళ్తూ ఉంది. కాబట్టి మత సామరస్యం దెబ్బతింటా ఉంది. రాజ్యాంగబద్ధంగా పరిపాలన కొనసాగించకుండా రాజ్యాంగ వ్యతిరేక శక్తిగా మారుతూ ఉంది. కాబట్టి వీటిలన్నిటిపైన పోరాటం చేయాలంటే లెనిన్ మహాశయుని జీవితం ఒక ఆదర్శం. ఆ జీవిత చరిత్రను తీసుకోవడం ద్వారానే ఆయనల భవిష్యత్తులో ఏదైతే ఈ ప్రభుత్వాలు చేసేటటువంటి విధానాలపైన ఉద్యమాలు చేయడానికి ఘనమైన చరిత్రను తీసుకుని ఆయనలాగా భవిష్యత్తులో ఉద్యమాలు చేస్తేనే ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి, రైతాంగానికి మేలు జరుగుతుందని, ఆ రకంగా కమ్యూనిస్టులందరూ పనిచేయాలని చెప్పి కోరుతూ లెనిన్కి అదే ఘనమైన నివాళులను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.